పెట్టు, అది పెట్టు శేఖర్.
గారు, సీఎం గారు, God bless you. Many more happy returns of the day, Revanth Reddy.
Spoon ఇక్కడ ఒక స్పూన్.
Happy birthday.
వచ్చిన వాళ్ళంతా తిని మిమ్మల్ని తినంటే కేక్ అంతా అయిపోతుంది. మీ దగ్గర
రైట్, ఇది వాడిని అక్కడ పట్టేసి స్పూన్ మంచిగా
చేతి
చేయాలి. పెడతారే లేదా ఎవరెవరు పెడితే కదా.
అందరికి అందరికి ఏంది?
పెట్టుకున్నారు.
అరే యువ యువకులు అంటే చల్లగా అట్లా పెట్టికి రాదు ఇంకా ఇట్లా అందరికి.
ఫోటో కూడా సార్ తీయప్ప.
అమ్మాయి, ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి బర్త్డే ఉంది. ఆయన జన్మదినం సందర్భంగా మీ
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ప్రసాద్ కుమార్ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా వారికి మా వికారాబాద్ పట్టణం తరపు నుంచి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి వారి జన్మదినం సందర్భంగా ఈరోజు వికారాబాద్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో కేక్ కటింగ్ ప్రోగ్రాం చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి పెద్దలు కిషన్ నాయక్ గారు, చిగుళ్ళపల్లి రమేష్ గారు, ఇక్బాల్ గారు, శ్రీధర్ గారు, చాపల శ్రీనివాస్ ముదిరాజు గారు, రాజు గారు, లక్ష్మణ్ గారు, బందయ్య గారు, జంగయ్య గారు, యాదగిరి గారు, వారికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా వారందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. వారికి వారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను.
మరి ఈ జన్మదినం సందర్భంగా క్యాంప్ ఆఫీస్లో కేక్ కటింగ్ కార్యక్రమం చేసుకొని మరి వికారాబాద్ ఏరియా హాస్పిటల్ అయినటువంటి గవర్నమెంట్ హాస్పిటల్కు ఇచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి ఇన్పేషెంట్స్ అందరికీ కూడా మరి బ్రెడ్లు అదేవిధంగా పండ్లు కూడా ప్రదానం చేయడం జరిగింది, వారికి ఇవ్వడం జరిగింది. మరి వారికి ఇస్తూ చెప్పడం జరిగింది వారికి, ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు గౌరవనీయులు యనమల రేవంత్ రెడ్డి గారి బర్త్డే ఉందమ్మా, మరి మీరందరూ కూడా వారికి ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యములు, సుఖ సంతోషాలు ఆ భగవంతుడు ప్రసాదించేలా మీ అందరూ కూడా ఏకధాటిగా వారిని ఆశీర్వదించాలని చెప్పి వారిని కూడా కోరుకోవడం జరిగింది. మరి మా తరపు నుంచి కూడా, మరి వికారాబాద్ పట్టణ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి కూడా హార్దిక జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారికి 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 ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యములు, సుఖ సంతోషాలు మరి కలగజేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ సందర్భంగా ఒక రెండు మూడు విషయాలు వేరే కూడా మరి చెప్పదలుచుకున్నా. మరి ముఖ్యంగా మరి మొన్ననే మూడు తారీఖు అనుకుంటా, మూడు తారీఖు రోజు మరి ఈ మిర్జాగూడ దగ్గర మరి ఆర్టీసీ బస్సు మరి ఒక టిప్పరు ఢీకొనడం జరిగింది. అది మన ప్రాంతంలో అయితే నాకు తెలిసి అదే ఒక పెద్ద దుర్ఘటన. ఇంతవరకు మనకు తెలియనంత వరకు, మరి నాకు తెలియనంత వరకు అంతవరకు ఇంత పెద్ద దుర్ఘటన మరి ఎప్పుడు కూడా జరగలేదు, మరి చూడలేదు కూడా. మరి అలాంటి దుర్ఘటన జరిగినప్పుడు మరి ఒకవైపు పోలీస్ సిబ్బంది, మరి ఇంకోవైపు మెడికల్ సిబ్బంది, మరి అన్ని ఆఫీసర్లు, ముఖ్యంగా మా కలెక్టర్ గారు కూడా, మరి వికారాబాద్ జిల్లా కలెక్టర్ గారు, రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు, మరి మెదక్ కలెక్టర్ గారు, మరి అందరి కలెక్టర్లు కానీ అందరి గవర్నమెంట్ ఆఫీసర్లు కానీ పెద్ద ఎత్తున వెంటనే స్పందించి వారికి సహాయ సహకారాలు అందించడం జరిగింది. అదేవిధంగా మరి ముఖ్యమంత్రి గారు కూడా వెంటనే స్పందించి మరి ఎక్కడైతే వాళ్ళు వాళ్ళ ప్రాణాలు కోల్పోయినారో వారికి ఐదు లక్షల రూపాయలు గవర్నమెంట్ తరపు నుంచి ఎక్స్గ్రేషియా, అదేవిధంగా ఆర్టీసీ తరపు నుంచి రెండు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా మరి వెంటనే వారికి అందించడం జరిగింది. మరి ముఖ్యంగా మీరందరూ కూడా గమనించినట్లయితే ఆ దుర్ఘటనలో చనిపోయినటువంటి ఈ ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వారికి నలభై ఎనిమిది గంటలు గంటల్లోపే నలభై ఎనిమిది గంటల్లోపే ఈ ఏడు లక్షల రూపాయల గవర్నమెంట్ నుంచి ఈ సహాయం అయితే మరి అందించడం జరిగింది. మరి నేను కూడా వండరైనా, ఎందుకంటే మరి ఇంతకుముందు ఉన్నటువంటి గవర్నమెంట్లు ఏవి కూడా ఇట్లాంటి దుర్ఘటనలు జరిగినప్పటికీ కూడా మరి కనీసం స్పందించిన దాఖలాలు లేవు. అదేవిధంగా ఇంత త్వరగా వారికి మరి ఈ ఏడు లక్షల రూపాయల చెక్కు అందించిన దాఖలాలు ఎక్కడ కూడా లేవు. అదేవిధంగా ముఖ్యంగా మన వికారాబాద్ విషయానికి వస్తే, వికారాబాద్ పట్టణం విషయానికి వస్తే మరి తారాబాయ్ అని చెప్పి ఇక్కడ శ్రీరామనగర్ తాండాలో చనిపోవడం జరిగింది.
మరి నేను కూడా పొద్దున్నే వెళ్ళి చూసి మరి వారు నాకు నాకు చేతనైన కాడికి నేను కూడా ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు, తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ అయినటువంటి పెద్దలు గౌరవనీయులు గడ్డం ప్రసాద్ కుమార్ గారు కూడా విచ్చేసి మరి తెల్లారే వారికి ఏడు లక్షల రూపాయల గవర్నమెంట్ చెక్కుతో పాటు మరి స్వయంగా వారి జీతంలో నుంచి కూడా మరి ఒక లక్ష రూపాయలు మరి వారు కూడా ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి ఒకవైపు అభివృద్ధి, మరి ఇంకొక వైపు ఈ సంక్షేమ పథకాలను కూడా తీసుకొని పోవడం జరుగుతూ ఉన్నది. మరి ముఖ్యంగా సంక్షేమ పథకాల విషయానికి వస్తే ఈరోజు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వడం కానీ, రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ ఇవ్వడం కానీ, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరూ కూడా ప్రయాణించడానికి బస్సు ప్రయాణం ఉచితంగా ఇవ్వడం కానీ, మరి ఎన్నో కార్యక్రమాలు, మరి ఆరోగ్యశ్రీని ఆరోగ్యశ్రీని ఐదు లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయల వరకు పెంచడం కానీ, మరి ఇలాంటి ఎన్నో కార్యక్రమాలను ఈరోజు తీసుకొని వస్తూ ఉన్నారు మన ఎనుముల రేవంత్ రెడ్డి గారు. మరి సీఎం రిలీఫ్ ఫండ్, ముఖ్యమంత్రి సహాయ నిధి, మరి అదేవిధంగా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, మరి ఎన్నో కార్యక్రమాలను కూడా ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు వర్యులు గారు మరి తీసుకొని వస్తూ ఉన్నారు. మరి ఇచ్చిన మాట ప్రకారంగా ఇంకా కొన్ని కూడా కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉన్నది. ఇంకా కొన్ని సంక్షేమ పథకాలు కూడా ప్రజలకు అందించాల్సిన అవసరం ఉన్నది. మరి వారు కూడా ఎన్నో ఎన్నో సందర్భాల్లో చెప్తా ఉన్నారు, ఆర్థిక పరిస్థితులు బాగలేనందువల్ల మరి ఈ మాత్రం చేస్తూ ఉన్నాం, ఇంకా కూడా చేయాల్సిన అవసరం తప్పకుండా చేస్తామని కూడా వారు చెప్పడం జరుగుతూ ఉన్నది. తప్పకుండా చేస్తారన్న నమ్మకం కూడా మరి మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ఉన్నది. అదేవిధంగా మరి మొన్న జరిగినటువంటి దుర్ఘటనలో మరి ఎవరికైతే గాయాలు తాకినాయో మరి వారికి ఇంకా యాభై వేల రూపాయలు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉన్నది, ఇస్తామని చెప్పినాం. తప్పకుండా వాళ్ళకు కూడా ఇస్తూనే ఉన్నాం. మరి ఈ విధంగా ముఖ్యంగా మా మొన్న మొన్న విషయానికి వస్తే ఈ మిర్జాగూడ జరిగి జరిగిన దగ్గర జరిగినటువంటి ఈ దుర్ఘటన విషయానికి వస్తే మరి ఇంతకుముందు పాలకులు ఎవరిని కూడా పట్టించుకున్న పట్టించుకోలేరు. మరి ఈ పాపమంతా కూడా వాళ్ళకే చెందుతుంది. మరి ఎందుకని నేను ఈ మాట అంటున్నానంటే మరి మన అప్పటి నుంచి మన్నెగూడ వరకు ఈ రోడ్ ఏదైతే ఉందో ఈ రోడ్డు దీన్ని దీన్ని హైదరాబాద్ టు మన బీజాపూర్ రోడ్ హైవే అంటాం. మరి హైదరాబాద్ టు బీజాపూర్ బీజాపూర్ హైవేను మరి మన్నెగూడ నుంచి అక్కడ బీజాపూర్ వరకు విస్తరించినారు, కానీ మరి అప్పటి నుంచి ఈ మన్నెగూడ వరకు విస్తరించలేదు. మరి ఇది ఎప్పుడో ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మన ప్రసాద్ కుమార్ గారు మంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు దీని శాంక్షన్ వచ్చి ఉండే. మరి తర్వాత తెలంగాణ రాష్ట్రం రావడం, మరి తొమ్మిది సంవత్సరాలు మరి అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా ఎవరిని కూడా పట్టించుకోలేదు. మరి కొందరు ఈ గ్రీన్ గ్రీన్కి సంబంధించినటువంటి చెట్లను కాపాడాలనే కొద్ది ఉద్దేశంతోనే కొందరు ఎన్జిటిలో మరి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేయడం జరిగింది. మరి ఆ కేసు తొమ్మిది సంవత్సరాలుగా నడుస్తూనే ఉన్నది, మరి ఇప్పటికి కూడా నడుస్తుండే. కానీ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి ముఖ్యంగా మా ప్రసాద్ అన్న గారు, మా రామ్మోహన్ రెడ్డి గారు, మరి వీరందరూ కూడా జిల్లాకు సంబంధించిన నాయకులందరూ కూడా మరి ఎనుముల రేవంత్ రెడ్డి గారి దగ్గర కూర్చొని మరి ఎవరైతే ఎన్జిటిలో కేసు వేసినారో వాళ్ళని పిలిపించుకొని మరి వాళ్ళతో మాట్లాడి మరి వాళ్ళని కేసు కూడా కాంప్రమైజ్ అయ్యి వాపసు తీసుకునే విధంగా వాళ్ళు ప్రయత్నం చేసిండ్రు. ఆ కేసు కూడా వాపసు తీసుకున్నారు. మరి ఇప్పుడు ఈ వర్క్ స్టార్ట్ అయింది.
మరి అంతా ఇవన్నీ విషయాలు కూడా ప్రజలకు తెలియ తెలియాల్సిన అవసరం ఉన్నది. మరి మొన్న జరిగినటువంటి ఈ టిప్పర్ ఆర్టీసీ బస్సు దుర్ఘటన కూడా మరి బాధ్యులు వాళ్ళే, ఇంతకుముందు ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మరి బీజేపీ పార్టీ వాళ్ళు అని చెప్పి ఈ సందర్భంగా క్లియర్గా మీకు చెప్పడం జరుగుతూ ఉన్నది. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి మరి ఈ రోడ్డు విస్తరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఎన్జిటీలో ఉన్నటువంటి కేసును కూడా వాపసు తీసుకునే విధంగా మా ప్రయత్నం చేసినాం. తప్పకుండా వాళ్ళని ఒప్పించినాం. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒప్పించారు. ఒప్పించి ఆ కేసు వాపసు తీసుకొని మరి ఈరోజు ఈ రోడ్డు విస్తరణ కార్యక్రమాన్ని చేపట్టడం కూడా జరిగింది. మరి అదే కాకుండా వికారాబాద్ నియోజకవర్గంలో కూడా మరి ఎన్నో కార్యక్రమాలు తీసుకొని వస్తున్నాం. మరి టఫాడిసి కింద ఇంతకుముందు అరవై కోట్ల రూపాయలు తీసుకొని వచ్చినాం. మరి రేపు ఎల్లుండో టెండర్ కూడా అవుతుంది. మరి దాంతోపాటు పద్దెనిమిది కోట్ల డెబ్బై లక్షల రూపాయలు మళ్ళీ వికారాబాద్ మున్సిపల్ డెవలప్మెంట్ కోసం కూడా మరి ప్రసాద్ కుమార్ గారు తీసుకొని రావడం జరిగింది. ఈ విధంగా ఎన్నో డెవలప్మెంట్ కార్యక్రమాలను ప్రతి రోడ్డు మీకు అందరికీ తెలిసిన విషయమే. వికారాబాద్ నియోజకవర్గంలో ఏ రోడ్డు చూసినా చక్కగా లేదు. ఒక ఈ అత్తెల్లి మదనపల్లి రోడ్డు కానీ, లేదంటే ఈ మదుగు చిట్టంపల్లి రోడ్డు కానీ, ఇప్పుడు ఈ దన్నారం రోడ్డు కానీ, ఏ రోడ్డు కూడా చక్కగా లేదు. అన్ని రోడ్లకు కూడా మరి శాంక్షన్ కూడా తీసుకొని రావడం జరిగింది. మరి మరి చెన్నారెడ్డి విగ్రహం నుంచి ఇప్పుడు ఈ దన్నారం ఈ క్రాసింగ్ వరకు, అక్కడ కట్టెల మిషన్ వరకు కూడా మరి ఆ రోడ్డు కూడా శాంక్షన్ అయింది. మరి రేపో మాపో నేను ఆల్రెడీ మన ఆర్ఎన్బి ఈ గారితో కూడా మాట్లాడినా, డి గారితో కూడా మాట్లాడినా, మరి రేపో ఎల్లుండి అది కూడా స్టార్ట్ చేస్తారు. ఈ వర్షాలు పడుతున్నందుకు స్టార్ట్ చేయడం జరగలేదు. మరి ఎన్నో కార్యక్రమాలను కూడా తీసుకొని వస్తున్నాం. అన్ని రోడ్లు కూడా బాగు చేసే కార్యక్రమం తప్పకుండా తీసుకుంటాం. అదంతా కూడా మాదే బాధ్యత. మరి తప్పకుండా అన్ని రోడ్లను కూడా ఒక అద్దంలా తయారు చేసి మరి వికారాబాద్ నియోజకవర్గాన్ని పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేసి తీరుతామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు.